భారత రాజ్యాంగ నిర్మాణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి 75 వసంతాల రాజ్యాంగ స్ఫూర్తి భావితరాలకు తెలిపే విధంగా ప్రతి ఇంట్లో రాజ్యాంగ ప్రతులు ఉండవలసిన అవసరం ఉందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి చెప్పారు. మంగళవారం ఏలూరు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదట బీజేపీ నాయకులు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి రాజ్యాంగ ప్రాధాన్యత, ఆదేశక సూత్రాలను చదివి వినిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గారపాటి సీతారామాంజనేయ చౌదరి మాట్లాడుతూ కార్యకర్తలందరూ రాజ్యాంగ ప్రతులను కొనుగోలు చేసి తమ ఇంట్లో ఉంచుకోవాలని పార్టీ ఆదేశించిందని తెలిపారు. నవంబర్ 26 నుండి జనవరి 26 వరకు బీజేపీ ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ మహోత్సవం నిర్వహించాలని చెప్పారు. భారత రాజ్యాంగం కేవలం పరిపాలనకు సంబంధించిన నియమాలు, సూత్రాల సమాహారం మాత్రమే కాదని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, న్యాయం మూల స్తంభాలుగా అన్ని విధాల ప్రజల అభివృద్ధిని కోరుకునే సమున్నత ఆశయంతో రాయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షుల నిర్మల కిషోర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, ఏలూరు పార్లమెంట్ కన్వీనర్ కట్నేని కృష్ణప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అశోక్ చక్రవర్తి వర్మ, బొరగం వెంకటలక్ష్మి, కోరళ్ల జ్యోతి సుధాకర్ కృష్ణ, రాష్ట్ర legal cell co convener Rajasekhar, పెద్ద సంఖ్యలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
న్యాయం
జరిగింది. సభ్యులు మీ అందరూ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
రాజ్యాంగాన్ని ఈరోజు ఆమోదించుకోవడం జరిగింది, ఎనాక్ట్ చేయడం జరిగింది. మోదీ గారి నాయకత్వంలో
125వ బర్త్డేకి చేసాం.
కరెక్ట్. బీజేపీ ప్రభుత్వం సంవిధాన్ దివస్ జరుపుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తూ ఇది చూడొచ్చు, చరిత్ర తెలుసుకోవచ్చు. ఆయనకి రాబోయే తరాల వారు కూడా మన పెద్దలు మనకు చేసిన సూచన ఏంటంటే, మనందరం కూడా రాజ్యాంగం మన ఇళ్లలో కూడా ఉండాలి. మనం చదవటం, మన పిల్లలకి అలవాటు చేయటం, మన హక్కుల గురించి మనం తెలుసుకోవటం చాలా ముఖ్యం. ముఖ్యంగా వీటన్నిటిని సమరైజ్ చేయాలంటే ఒక నాలుగు విషయాలు రాజ్యాంగం ద్వారా మనకి లభిస్తుంది ఏంటి? న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం.
స్వేచ్ఛ,
ఈ నాలుగు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే మనం అనుభవిస్తున్నాం, కానీ మన పిల్లలకి నేర్పాల్సింది న్యాయం,
స్వేచ్ఛ, సమానత్వం,
స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. సో క్లుప్తంగా మనం తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో మన ద్వారా 10 మందికి తెలియజేయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు మీకు దగ్గరలో ఉన్న పాఠశాలలో కానీ కళాశాలలో కానీ అవకాశం వచ్చినప్పుడు నాలుగు విషయాలు పిల్లలందరికీ తెలిసే విధంగా ఒక ప్రయత్నం చేయాలి. అలాగే ఈ కాన్స్టిట్యూషన్ బుక్ కూడా మనం తెప్పించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. మన పార్టీ ఒక పిలుపు ద్వారా అందరి దగ్గర రాజ్యాంగం ఉండాలి, మనం ఆ ప్రియాంబుల్ చదవాలి, అట్లాగే దాంట్లో ఉన్న సూత్రాలు తెలుసుకోవాలి, మన హక్కులు ఏంటని మనం తెలుసుకోవాలి. మనం మాట్లాడేటప్పుడు కాస్తంత తెలిసి మాట్లాడామనుకోండి బాగుంటుంది కదా. అలాగే సంతోషం ఈ సందర్భంగా వాళ్ళు అర్పించడం, ఏ కార్యక్రమంలో పాల్గొన్నా ఆ కార్యక్రమం యొక్క విశిష్టత మనం తెలుసుకోవడం, మొక్కుబడిగా కాకుండా విశిష్టత మనం తెలుసుకుని నలుగురికి తెలియజేయడంలో మనకు ఆనందం ఉంది. అలాగే మన పార్టీ ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని తీసుకుందో ఆ కార్యక్రమం ప్రయోజనం.